హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి కేక్ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. అది కూడా చాక్లెట్ ఫ్లేవర్డ్ కేక్ అనమాట. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనము ఒక కప్పు మెజరింగ్ కప్పుగా తీసుకోండి. దాంతో అన్నీ కొలుచుకొని వేసుకోవాలన్నమాట. అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీ దగ్గర కప్పు లేకపోతే ఇలాంటి చిన్న బౌల్ కానీ ఒక గ్లాస్ కానీ తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కప్లోకి ముప్పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనము ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాం కదా, గ్రైండ్ చేసిన తర్వాత ఆ పౌడర్ అనేది 1.5 కప్పు వరకు వస్తుందన్నమాట. మీరు డైరెక్ట్గా షుగర్ కాకుండా షుగర్ పౌడర్ తీసుకోవాలి అనుకుంటే 1.5 కప్పు వరకు తీసుకోండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు షుగర్ అయితే యూజ్ చేసి పౌడర్ చేసి దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి, కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. అందులోకి ఒక 3 ఎగ్స్ వరకు మనం పగలగొట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇలా ఎగ్స్ అలవాటు లేని వాళ్ళు, అంటే వెజిటేరియన్స్ ఎగ్స్ ప్లేస్లో వేరేది ఏదైనా వాడొచ్చా అనేవాళ్ళు ఈ ఎగ్స్ ప్లేస్లో ఒక ఫుల్ కప్ అంతా పెరుగు వేసుకొని చేసుకోవచ్చండి. సేమ్ టేస్ట్ ఉంటుంది. కానీ ఎగ్స్ వేస్తే మాత్రం కొంచెం ఫ్లఫీగా వస్తుందన్నమాట కేక్. మనం ఈ 3 ఎగ్స్ని మంచిగా విస్కర్ తోటి విస్క్ చేసుకోవాలన్నమాట. మనము దీన్ని ఒక 10 నిమిషాలు ఈ విధంగా విస్క్ చేసుకున్నారంటే మంచిగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. అలా మనకి ఎగ్స్ అనేవి మంచిగా ఫ్లఫీగా పొంగినప్పుడే మనకి చక్కగా కేక్ కూడా బాగా పొంగుతుందన్నమాట. లోపల వరకు మంచిగా బేక్ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మీ దగ్గర విస్కర్ లేదు అనుకుంటే మన దగ్గర ఫోక్స్ ఉంటాయి కదండి, ఆ ఫోక్స్తోనైనా ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే స్పూన్స్తో అయినా మంచిగా బీట్ చేసుకోండి. చూసారా ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో కదా. ఇలా మనము క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మంచిగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. మంచిగా క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చిందనమాట. నేను మీకు స్పూన్తో కూడా చూపిస్తాను. ఇలా ఈ విధంగా వచ్చేంత వరకు బీట్ చేసుకున్నారంటే మీకు కేక్ అనేది చాలా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదండి షుగర్ పౌడరు, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మధ్యలో ఆపకుండా దాన్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. షుగర్ పౌడరు మొత్తం అంతా ఒకేసారి వేయకుండా ఒక 2 సార్లుగా కానీ 3 సార్లుగా కానీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఎగ్స్ మిక్చర్లో ఈ షుగర్ మొత్తం అంతా కరిగేసరికి మనకి ఇంకా క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం షుగర్ ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో ఫ్లేవర్ లేని ఆయిల్ ఏదన్నా తీసుకొని వేసుకోండి. అప్పుడే మనకి కేక్ అనేది స్మెల్ రాకుండా మంచిగా వస్తుంది. ఇక్కడ ముప్పావు కప్పు ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఆయిల్ అంతా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు దాకా అన్ని మెజర్మెంట్స్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి 1 కప్పు వరకు మైదా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 1 tea spoon baking powder add చేసుకోవాలండి. ఇది సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వేసేది వచ్చేసి బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ రెండిటికి తేడా ఉంటుందండి. బేకింగ్ సోడా అంటే మనం ఇంట్లో వాడుకునే వంట సోడా. ఇప్పుడు ఇందులోకి వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను దీన్ని కూడా. ఇలా వెనీలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల మనకి స్మెల్ రాకుండా ఉంటుంది ఎగ్ అనేది. ఇలా వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళు మనకి యాలకుల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. దానివల్ల కూడా స్మెల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇలా ఇదంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. మనము ఈ పిండి ఇదంతా వేసిన తర్వాత ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. మీరు స్పాచులా అయితే కలిపినట్లయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. ఇప్పుడు మనం చేస్తున్నది చాక్లెట్ ఫ్లేవర్ కేక్ కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కోకో పౌడర్ అనమాట. ఇది కూడా మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. దీన్ని ఒక 4 to 5 table spoons వరకు యాడ్ చేస్తున్నాను నేను. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే కేక్ అనేది కొంచెం లైట్గా మనకి చేదులాగా అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక 4 to 5 table spoons వరకు కోకో పౌడర్ వేసాను. మనకి ఈ 5 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకొని ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సేమ్ వన్ డైరెక్షన్లో కానీ లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ మంచిగా ఈ కోకో పౌడర్ అంతా ఈ కేక్ మిక్చర్లో కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. మీకు కొంచెం పిండి కానీ గట్టిగా అనిపిస్తే ఇందులోకి కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ మంచి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. నేను ఇంతకుముందు మన వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పానండి రిబ్బన్ కన్సిస్టెన్సీ ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. ఇలా కోకో పౌడర్ కూడా అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారా, మనకి మంచి రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇలా అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకొని దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము బేక్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అడుగున ఇది కొంచెం మందంగా ఉండేటట్టు తీసుకోండి ఈ బౌల్ అనేది, లేదంటే కేక్ మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని అంతా ఆ గిన్నె అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. చేత్తో కానీ ఈ విధంగా ఆయిల్ బ్రష్తో కానీ అంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కేక్ అనేది తర్వాత బేక్ చేసిన తర్వాత తీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట, అతుక్కోకుండా. ఇప్పుడు వేసింది వచ్చేసి మైదా అండి, ఫ్లోరు పొడిపిండి. దీన్నంతా మంచిగా డస్ట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ఈ విధంగా మైదా కూడా వేసుకొని డస్టింగ్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిక్చర్ ఏదైతే ఉందో అదంతా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. మనం కేక్ దేంట్లో అయితే చేస్తున్నామో ఆ కేక్ టిన్లోకి ఇదంతా వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా నీట్గా వేసేసిన తర్వాత దీన్ని మనము ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోవడానికి ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఒక 4-5 సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోవడం వల్ల లోపల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు మనము బేక్ చేసుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లోకి నేను సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేశాను అనమాట. ఈ సాల్ట్ని ఇలా 10 నిమిషాలు ప్రీహీట్ చేయడం వల్ల కొంచెం గడ్డలాగా అయిపోతుంది సాల్ట్ అనేది. ఇలా మొత్తం అంతా మళ్ళీ మీకు చూపించడానికి కొంచెం పగలగొడుతున్నాను అనమాట ఈ సాల్ట్ని. ఈ సాల్ట్ వేస్ట్ అవుతుంది కదా అని మీరు అనుకోవచ్చు, అవుతుందండి. కానీ ఇది మనం తర్వాత కవర్లో కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నారంటే మీకు ప్రతిసారి కేక్ చేసుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక స్టాండ్ కానీ ఏదన్నా పెట్టుకోవాలి. నా దగ్గర గ్యాస్ పైన ఉంటాయి కదండి ప్లేట్స్, అది పాతది ఒకటి ఉండిపోయింది, అందుకని చెప్పేసి దాన్ని అయితే పెట్టేశాను. ఈ విధంగా అది పెట్టుకున్న తర్వాత మధ్యలోకి సెంటర్లోకి మనము కేక్ టిన్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం పర్ఫెక్ట్గా పెట్టుకున్న తర్వాత దీనికి మెయిన్ ఏంటంటే ఎయిర్ అనేది బయటికి పోకుండా మూత అనేది కవర్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండైతే పెట్టానన్నమాట, ఒకదాని మీద ఒకటి. మామూలుగా మీరు ఒకటైనా పెట్టుకోవచ్చు, ఎయిర్ అనేది అస్సలు బయటికి పోకూడదు అనమాట. ఇక్కడ లో ఫ్లేమ్ మీద నేను ఒక 45 మినిట్స్ బేక్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మూత తీసి కరెక్ట్గా 45 మినిట్స్ అయితే పట్టిందండి నాకు ఇలా మంచిగా పర్ఫెక్ట్గా కేక్ అనేది బేక్ అవ్వడానికి. మనం కేక్ టిన్లో ఆ మిక్చర్ అంతా వేసేటప్పుడు కొంచెం సగం కంటే కొంచెం పైకి ఉందన్నమాట. చూసారా ఇప్పుడు ఎంత బాగా పై వరకు పొంగిందనమాట కేక్ అనేది. ఇప్పుడు కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక నైఫ్ కానీ టూత్ పిక్ కానీ ఈ విధంగా కేక్లో గుచ్చి చూసారంటే మనకి ఏమి అంటుకోకుండా రావాలన్నమాట. నీట్గా ఏమన్నా తడి అట్లా అంటుకోకుండా మంచిగా నీట్గా ఎలా గుచ్చామో అలా నైఫ్ కానీ టూత్ పిక్ కానీ పైకి వచ్చేసిందంటే మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు తీసేసుకోవడమే. కాలుతూ ఉంటుందండి. పక్కకు తీసిన వెంటనే దీన్ని అస్సలు కదిలించకూడదు. చూపిస్తాను చూడండి మీకు ఎంత ఫ్లఫీగా వచ్చిందో కదా కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. కానీ ఇప్పుడు కొంచెం కాలుతూ ఉంది. దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకున్నారంటే చల్లారుతుంది. చల్లారిన తర్వాత నేను మళ్ళీ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు నైఫ్ తోటి ఈ విధంగా ఎడ్జెస్ని స్క్రేప్ చేసుకోవాలి నీట్గా. మరి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదండి. మనం ఆల్రెడీ ఆయిల్ అలాగే మైదా పిండి డస్టింగ్ చేసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది కేక్. మీకు video కూడా నేను ఎక్కడ కట్ చేయలేదు చూడండి, మంచిగా కేక్ అనేది కూడా వచ్చేస్తుంది వెంటనే.
ఇలా మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, ఫ్లఫీగా వచ్చిందనమాట కేక్ అనేది. మనము ఈ ఒక్క కేక్ బేస్ నేర్చుకున్నామంటే ఇంకా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నా, లేదంటే
మన పిల్లల బర్త్డే పార్టీస్ కానీ, లేదంటే ఇంట్లో యానివర్సరీ ఫంక్షన్స్కి కానీ మనం బయట నుంచి ఎక్కువగా కేక్లు అనేవి తీసుకొస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ కేక్ రెసిపీని మీరు నేర్చుకున్నారు అంటే ఇంట్లోనే చాలా ఈజీగా కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి మనం అది హెల్దీనా కాదా అని డౌట్ పడి కొనుక్కొని తినే కంటే ఇలా ఇంట్లోనే మన చేతులతో మనం చేసుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా పిల్లలకి పెట్టొచ్చు, మనం కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట.
మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, కేక్ అనేది ఎక్సలెంట్గా వచ్చిందనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి video నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. Bye bye.